కూటమి ప్రభుత్వంలో ప్రజా సంక్షేమానికి తొలి ప్రాధాన్యత లభిస్తుందని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండలంలోని చొప్పెల్ల గ్రామంలో జరిగిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు స్వయంగా పింఛన్లు అందజేశారు. ప్రతి నెల మొదటి రోజునే తెల్లవారుజాము నుంచే పెన్షన్లు అందించే విధానం ద్వారా నిరుపేదలకు భద్రత, భరోసా కల్పిస్తున్నామని ఆయన తెలిపారు. నియోజకవర్గంలో యాభై రెండు కొత్త పింఛన్లు మంజూరు చేయబడినట్లు వెల్లడించారు. ఆత్రేయపురం మండలంలో తొమ్మిది, రావులపాలెం మండలంలో పదమూడు, కొత్తపేట మండలంలో పద్నాలుగు, ఆలమూరు మండలంలో పదహారు మందికి డిసెంబర్ నెల నుంచి పింఛన్లు అందించడం జరుగుతుందని చెప్పారు. నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం నలభై రెండు వేల రెండు వందల యాభై ఏడు మంది పింఛన్దారులకు ప్రభుత్వం ప్రయోజనం అందిస్తుందని, మొత్తం పద్దెనిమిది పాయింట్ నాలుగు మూడు కోట్లు పంపిణీ జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎలా తగ్గిందని ఇంకా లేదు.
ఆయన అప్పుడు మూడు వేలు చేశాడు, అదే మూడు వేలు మొన్నటిదాకా ఉంది. ఇప్పుడు వచ్చిన వెంటనే ఆరు వేలు చేశారు. బాగా చేసిన, బాగానే సహకరించారా బాబు గారు, చంద్రబాబు గారు? మరి మీరు అందరూ ఆయన మీద అభిమానంగా ఉండాలి కదా, సంతోషమేనా? చూడు అక్కడ కూర్చున్నారు కదా మన పట్టా ఇచ్చారా? ఎక్కడ గుమ్మిలేరా? ఎక్కడ ఊర్లోనేనా? ప్రశ్న కాదు, అన్నీ చూసి ఒకసారి ఒకసారి గొడవ చేస్తాం, అవన్నీ క్లియర్ చేసుకోవాలి, వాటి మీద పడాలి మనం.
పైన ఎవరో సీఎం గారు
ముఖ్యమంత్రి గారు ఎవరు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఏం చెప్పారు? అంతకుముందు ఎంత ఉండేది? మూడు వేలు ఇచ్చారు. నాలుగు వేలు ఖచ్చితంగా ఒకటో తారీఖు అందుతుంది కదా, సంతోషమేనా?
సరోజా మంగమ్మ గారు.
Okay sir.
ఇలా ఇచ్చేసి భద్రగారి భార్య అండి.
Sir.
అవును,
పెద్ద అబ్బాయి.
ఎవరు మీరు? పెద్ద అబ్బాయి.
Sir okay sir.